ఏయూ జియో ఇంజనీరింగ్ విభాగం ఆధ్వర్యంలో విభాగం ప్రాంగణంలో ఏర్పాటు చేసిన జియో స్పేషియల్ ఎగ్జిబిషన్కు విద్యార్థుల నుంచి అనూహ్యమైనటువంటి స్పందన లభించింది. ఇస్రో సహకారంతో జియో ఇంజనీరింగ్ విద్యార్థులు సరికొత్త ఆవిష్కరణలకు నాంది పలికే నమూనాలను రూపొందించారు. రిమోట్ సాయంతో నడిచే optical sensing rover, satellite working model, geostationary satellite model, solar ఎనర్జీలతో భూ సాగులో అనుసరించే అధునాత సాగు పద్ధతులను తెలిపే నమూనాలు విద్యార్థులు ప్రదర్శించి ఎగ్జిబిషన్ను సందర్శించిన విద్యార్థులకు వాటిపై అవగాహన కల్పించారు. డార్క్ రూమ్లో సోలార్ ఎనర్జీ సిస్టమ్, ఇస్రో ప్రయోగాలపై వీడియో ప్రెజెంటేషన్ విద్యార్థులకు స్ఫూర్తిదాయకంగా నిలిచాయి. ఈ సందర్భంగా వర్క్షాప్ కన్వీనర్ జియో ఇంజనీరింగ్ విభాగాధిపతి ఆచార్య పి జగదీశ్వరరావు మాట్లాడారు. ఆంధ్ర విశ్వవిద్యాలయం శతాబ్ది ఉత్సవాల్లో భాగంగా geospatial smart thinking in school education అంశంపై రెండు రోజుల పాటు నిర్వహించే వర్క్షాప్ ఎగ్జిబిషన్లకు అనూహ్యమైన స్పందన లభించినట్లు చెప్పారు.
నుంచి మనం ఎలా డేటా క్యాప్చర్ చేస్తున్నాం అండ్ అది మనకి ఏ ఫామ్లో ఇమేజెస్ అనేది ఇస్తుంది అనేదాన్ని నేను క్లియర్గా ఫిజికల్ మోడల్లో పిల్లలకి అర్థమయ్యేలాగా ఫిజికల్ మోడల్లో చేసి చూపించాను. సో ఎలా అయితే మనకి శాటిలైట్ నుంచి డేటా అనేది వస్తుంది అనేది ఎలా క్యాప్చర్ చేస్తుంది అనేది నేను సింపుల్గా పిల్లలకి అర్థమయ్యే మోడల్లో చూపించాను ఇక్కడ.
సో మేము చేసిన ప్రాజెక్ట్ ఏంటి అంటే మల్టీపర్పస్ అగ్రికల్చర్ రోవర్ అనమాట. సో దీంట్లో నార్మల్గా మన అగ్రికల్చర్లో ఫార్మర్స్కి లేబర్స్ ఎక్కువ మంది ఉండాలి, టైం ఎఫర్ట్ అనేది, మేనేజ్మెంట్ అనేది ఎక్కువ అవుతుంది. దీన్ని మేము తగ్గించడం కోసం ఈ ఫైవ్ ఫంక్షన్స్ అనేవి ఒకే మిషన్లో జరిగే, అన్ని ఎకో ఫ్రెండ్లీలో జరగాలని సోలార్ సోలార్ ప్యానల్స్ని యూస్ చేసి, డిపిడిటీ స్విచెస్ యూస్ చేసి మేము మాన్యువల్గా కంట్రోల్ చేసేలా ప్రస్తుతం చేసాం. బట్ దీన్ని ఫ్యూచర్లో డెవలప్ చేయడానికి ఒక యాప్ అనేది చేస్తున్నాము. అందులో వాళ్ళ మనకి ఫార్మర్ ఒకవేళ ఫీల్డ్కి దూరంగా ఉన్నా సరే ఆపరేట్ చేసుకునేలాగా. అండ్ దీనికి ఐఓటీ సిస్టమ్ని ఇంటిగ్రేట్ చేసి సాయిల్ మాయిశ్చర్ అంటే అసలు ఎంత ఉంది, కంటెంట్ ఎంత ఉంది తెలుసుకొని ఆ మాయిశ్చర్ డేటా అనేది ఒక వెబ్సైట్కి ఇస్తుంది. ఆ డేటా ప్రకారం ఫార్మర్కి తెలిసి ఆ ఫార్మింగ్లో ప్లవింగ్, సీడింగ్ ఇవన్నీ జరిగేలాగా అతనికి ఒక ప్లాన్ ఉంటుందన్నమాట. అంటే ఏ కండిషన్లో ఫా ఫీల్డ్లో ఆ క్రాప్స్ అనేవి పెరుగుతాయి, ఆ క్రాప్ అనేది హెల్దీగా ఉంటుందని చెప్పి.
రెండు రోజుల workshop geospatial smart thinking in school education అనేటువంటి కార్యక్రమం మీద మేము కండక్ట్ చేయడం జరుగుతుంది. నిన్న వచ్చి స్కూల్ టీచర్స్కి, ప్రత్యేకించి స్కూల్ టీచర్స్కి లెక్చర్స్ ఇచ్చాము. అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఫెసిలిటీస్, మేము పెట్టినటువంటి ఎగ్జిబిషన్ని రెండింటినీ కూడా వాళ్ళకి వివరించాము. వాళ్ళు స్వచ్ఛందంగా ఈరోజు చాలా స్కూళ్ళు సెలవులుగా ప్రకటించారు క్రికెట్ వల్ల. అయినప్పటికీ కూడా వాళ్ళకి ట్రాన్స్పోర్టేషన్ లేకపోతున్నా కూడా కొంతమంది ఆటోల్లో వచ్చారు. నిజంగా అది అభినందించదగినటువంటి విషయం. అలానే ఇప్పటికీ పన్నెండు పదమూడు స్కూల్స్ వాళ్ళు చాలామంది పిల్లలను పంపించారు, ఇంక్లూడింగ్ టింపని ఆల్సో. సో ఇందులో మేము I O T, internet of things based satellite technology ఒకటి, అలాగే శాటిలైట్ మాన్యువరబిలిటీ ఒకటి, అలాగే ఇస్రో వాళ్ళు స్టాల్ పెట్టారు. అలాగే మేము three D vision of the photographic photographs, aerial photographs, satellite ఇమేజెస్ని కూడా డిస్ప్లే చేస్తాం.